కమలాపూర్ మండల కేంద్రంలోని మండల పరిషత్ ప్రైమరీ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఫ్యూషన్ ఫైనాన్స్ అనే సంస్థ వారు స్కూల్ బ్యాగులను అందజేశారు. ఈ సందర్భంగా ఫ్యూషన్ ఫైనాన్స్ సంస్థ డిప్యూటీ మేనేజర్ వినయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
ఏం చేసాను మనది?
నమస్తే అండి, నా పేరు వచ్చేసి వినయ్ కుమార్. నేను ఫ్యూజన్ ఫైనాన్స్లో డివిజనల్ మేనేజర్గా చేస్తున్నాను. సో ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే, ఈ కమలాపురంలో సోషల్ యాక్టివిటీ కింద మనం బ్యాగ్స్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దీ ఈ యొక్క కార్యక్రమానికి మెయిన్ వచ్చేసి మనకేంటంటే చాలా అంటే బ్యాగ్ కూడా కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు బాధపడొద్దు అనేది మనం ఏం చేసామంటే బ్యాగ్స్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేయడం చేసాము. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా మనకేంటంటే కరోనా టైంలో బ్యా మన రైస్ కానీ నిత్యావసరాలు సరుకులు కానీ అవన్నీ చేయడం జరిగింది.
నిత్యావసర.
అదేవిధంగా కానీ వేరే వేరే ఆల్ ఓవర్ ఇండియాలో మనకి కంపెనీ అనేది ఉంది. దాదాపుగా రెండు వేల బ్రాంచెస్ మాకు ఉన్నాయి. ఆ రెండు వేల బ్రాంచెస్లలో ప్రతి ఒక్క ఏరియాలో మనం ఇటువంటి ఒక కార్యక్రమం అనేది చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఒకటే కాదు, ఇంకా పోలీస్ స్టేషన్లో కానీ బార్గెట్లు ఇవ్వడము, అదేవిధంగా వాటర్ వాటర్కి సంబంధించిన రిఫ్రిజిరేటర్ ఇవ్వడము, అదేవిధంగా ఇంకా కొన్ని ఏరియాలో అయితే వాటర్ కూడా లేని సందర్భంలో ఉంటాయి, బిందెలు లాంటివి అటువంటి ఇవన్నీ కార్యక్రమాలు అనేది మేము స్పందన మన ఫ్యూజన్ ఫైనాన్స్ నుంచి మేము చేయడం జరుగుతుంది.